మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకొమ్ము, ధైర్యము తెచ్చుకొమ్మని నాతో చెప్పెను. ప్రియ దైవజనమా, ఈ మాటలు దర్శనము చూచి సొమ్మసిల్లిన దానియేలుతో పలుకబడినవి. ఈ దినము ఈ మాటలు మనకు కూడా అన్వయించుకొని ధ్యానిద్దాము. మన జీవితంలో కూడా సొమ్మసిల్లే పరిస్థితులు ఎదురైనప్పుడు మనము దేవునికి ప్రియమైన వారమైతే భయపడక ధైర్యము తెచ్చుకోవాలని గ్రహించాలి. ఏ విధంగా మనము ధైర్యము తెచ్చుకొనగలము అంటే, మనకు దేవుడిచ్చిన వాగ్దాన ప్రకారము మనము ఆయన ప్రియులైన కుమార్తెలుగా కుమారులముగా ఉన్నట్లయితే ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును, నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఎటువంటి సమస్య మనకు ఎదురైనప్పటికీ, ఎంతగా సొమ్మసిల్లే పరిస్థితులను ఎదుర్కొనవలసి వచ్చినప్పటికీ ధైర్యముగా ఆ కృపాసనము చెంత సమీపించడానికి దేవుడు మనకు దత్తపుత్రత్వాన్ని అనుగ్రహించినాడు. ప్రియ దైవజనమ, మనము సమస్యను చూడకూడదు. సమస్యను పరిష్కరించగల దేవుణ్ణి మాత్రమే చూడాలి. మనము సమస్య గురించి తరచుగా మాట్లాడకూడదు, కానీ ఆ సమస్యను దేవుడు అధిగమించేలా చేయగలడు అన్న విశ్వాసమును మన మాటలలో కనపరచే వారముగా ఉండాలి. ఆనాడు షద్రకు, మెషక్, అబేద్నెగోలు విశ్వాసముతో ధైర్యముగా వారి సమస్యను ఏ విధంగా తృణప్రాయముగా ఎంచారో దేవుడు మనకు దృష్టాంతముగా పరిశుద్ధ గ్రంథములో వ్రాయించి ఉంచాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏ పరిస్థితిని బట్టి నీవు అధైర్యపడుతూ ఉన్నావు? ఒక చిన్న విజ్ఞాపన దేవుని సన్నిధిలో చేయగలవా? ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకుము అని ధైర్యముగా దేవుని కృపాసనము చెంత చేరగలవా? అప్పుడు తప్పక దేవుడు నీ స్థితిగతులన్నిటినీ మార్చివేయగలడు. నీ విశ్వాసమే నీ పరిస్థితులన్నిటినీ తిరగరాయగలదు.
కాబట్టి ప్రియ దైవజనమా, దేవుడు ఈ దినం ఈ వాక్యము ద్వారా మన హృదయాలను సంధిస్తూ ఉండగా ఎటువంటి సమస్యలు మనలను చుట్టుముట్టుతున్నప్పటికీ మనము దేవునికి ప్రియులమైతే సొమ్మసిల్లక ధైర్యము తెచ్చుకునే వారముగా ఉందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా యాత్ర జీవితంలో సొమ్మసిల్లే వేళలో మా తండ్రి నీకు ప్రియులముగా మేముంటే భయపడనవసరం లేదు, ధైర్యము తెచ్చుకొనమని మీరు చేసిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మీరు మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. అవును తండ్రి, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడవు, నమ్మదగిన దేవుడవు, నమ్మకమునకు ఆస్పదము కలుగజేయు దేవుడవు. ఎటువంటి పరిస్థితులు మాకు ఎదురైనప్పటికీ అధైర్యము మాలో కలగకుండా నీ యందలి భయభక్తుల ద్వారా ధైర్యము కలిగి నీ కృపాసనము చెంత సమీపించి మా స్థితిగతులన్నిటినీ మార్చుకొనగలిగిన బలమైన ప్రార్థన ఆత్మను మా మీద కృమ్మరించమని మా ప్రాణాత్మ దేహాలను నీ పాద సన్నిధిలో సమర్పిస్తూ మా కొరకు త్వరలో రానైన యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ Bible క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ Bible క్విజ్ ప్రశ్న: దావీదు అనుచరులలో ఒక యుద్ధములో ఎనిమిది వందల మందిని హతము చేసినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.